నరపీడ దిష్టి వీటన్నిటి నుంచి తొందరగా బయటపడచ్చు. కాళికా అమ్మవారి ఆలయానికి వెళ్ళి మంగళవారం నిమ్మకాయల దండ అమ్మవారికి సమర్పిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. మంగళవారం ఆంజనేయ స్వామిని సింధూరంతో పూజిస్తూ ఆంజనేయ స్వామి నామాలు చదువుకుంటే శత్రు బాధలు అనేవి ఉండవు. అలాగే మంగళవారం మధ్యాహ్నం మూడు గంటల నుంచి నాలుగున్నర మధ్య ప్రాంతంలో రాహుకాలం ఉంటుంది. మంగళవారం రాహుకాలంలో దుర్గాదేవి ఆలయంలో ఎవరైతే నిమ్మకాయ దీపాలు వెలిగిస్తారో వాళ్ళకి శత్రుబాధలు ఉండవు, అనారోగ్య సమస్యలు ఉండవు, ఎదుటి వాళ్ళ ఏడుపు నరఘోష అన్నీ కూడా తొలగింపజేసుకోవచ్చు. మంగళవారం దుర్గాదేవి ఆలయంలో వెలిగించే నిమ్మకాయల దీపం అంత అద్భుతమైన ఫలితాలను కలిగింపజేస్తుంది. అలాగే మంగళవారం రోజు ఎరుపు రంగు వస్త్రాలను ధరించి ఇష్టదైవాన్ని ఎర్రటి పుష్పాలతో పూజించడం ద్వారా విశేషమైనటువంటి ప్రయోజనాలను సిద్ధింపజేసుకోవచ్చు. ఇంతటి శక్తి మంగళవారానికి ఉంది కాబట్టే ఈ ప్రత్యేకమైనటువంటి పనులు నిర్వహించండి. ఏ పనులు చే